ఈరోజు లిక్కర్ స్కామ్ గురించే మాట్లాడదాం. మొదటి రోజేమో 50,000 కోట్ల రూపాయలు దోచుకున్నారని చెప్పారు. తర్వాతనేమో 40,000 కోట్లు అయింది, తర్వాత 30,000 కోట్లు, మొన్నేమో 3,000 కోట్లు, ఈ రోజేమో 2,000 కోట్ల చిల్లర అని చెప్పి మాట్లాడుతారు. అంటే ఏం మాట్లాడినా సరే వారు చెప్పినది దాంట్లో ఏది నిజం కాదనేది గతంలో కూడా చూసాం. మీరు తిరుపతి లడ్డూలో చేసినటువంటి రాద్ధాంతం చేయొచ్చు, దాన్ని ఏమన్నా నిరూపించారా అంటే దానికి అతిగతి లేదు. సీజ్ the ship అని చెప్పేసి ఒక షిప్ నిలబెట్టినారు, బియ్యాన్ని అంతా అమ్ముకుంటున్నారని చెప్పేసి మభ్యపెట్టినారు. మరి దాని గురించి ఏమైనా తేల్చినారా అంటే క్రిస్టల్ క్లియర్ గా వాళ్ళు అబద్ధం ఆడారనేది స్పష్టంగా బయటపడింది. మరొకసారి వాళ్ళ చేతిలో ఎల్లో మీడియాని అడ్డు పెట్టుకొని 1,00,000 కోట్ల రూపాయల డ్రగ్స్ ని విశాఖపట్నంలో పట్టుకున్నామని చెప్పేసి ఒక అభూత కల్పనను సృష్టించారు. మరి తర్వాత ఏం తేల్చారయ్యా అంటే అవి డ్రగ్స్ కాదు, డ్రై ఈస్ట్ అని చెప్పేసి తేల్చారు. ఈ రకంగా దుర్మార్గంగా క్యారెక్టర్ అసాసినేషన్ కి పాల్పడుతూ కేవలం తమ పార్టీ ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేర్చలేని పరిస్థితుల్లో ప్రజల మనసుల్ని డైవర్ట్ చేయాలి, ప్రజల ఆలోచనల్ని డైవర్ట్ చేయాలి, ఆ డైవర్షన్ పాలిటిక్స్ కి పెట్టింది పేరుగా ఎన్నిసార్లు అయితే చెప్పుకుంటున్నామో మరొకసారి తానేంటనేది ఈరోజు చూపిస్తున్నారు. మేము ఒకటే అడగదలుచుకున్నాం, ప్రజలందరూ కూడా ఆలోచించండి, ప్రజలందరికీ కూడా స్పష్టంగా కనపడుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడైనా సరే బెల్ట్ షాపులు అనేవి కనపడేవా? వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చినప్పుడు మద్యం తాగే వాళ్ళ సంఖ్య తగ్గింది అనేది ప్రజలందరికీ కూడా సంఖ్యలతో చూపించడం జరిగింది. ఒకవైపు మద్యం సేవించే వాళ్ళ సంఖ్య తగ్గినా సరే రాబడి ఎక్కువ ఉంది అని చెప్పేసి మీరే చెప్తూ ఉన్నారు. మేం చెప్పే కాదు, లెక్కలు మీరే చూపిస్తున్నారు అసెంబ్లీలో కూడా. మరి ఈనాడేమో పూర్తిగా ప్రభుత్వపరమైనటువంటి మద్యం శాఖని తమ అనుచర వర్గానికి, తమ నాయకులకి కట్టబెట్టి ఒక్కొక్క ఎమ్మెల్యేకి 40% పర్సంటేజీలు ఇప్పించి ఈరోజు ఎక్కడ చూసినా సరే బెల్ట్ షాపులు పెట్టి గ్రామ గ్రామంలో తాగండి తూగండి అని చెప్పేసి విచ్చలవిడిగా మద్యాన్ని సప్లై చేస్తూ ఈరోజు మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్యం కుంభకోణం చేసిందని చెప్తూ ఉంటే ప్రజలందరూ కూడా నవ్వుతూ ఉన్నారు.